Welcome to our channel. అత్యంత అరుదుగా వచ్చే రోజు ఆదివారం amavasya, పుష్యమి నక్షత్రం. అందులోని ఇలాంటి రోజు ఆషాఢ మాసంలో వచ్చిందంటే అంతకంటే పవిత్రమైన రోజు ఉండదు. పంచాంగకర్తలు తెలిపిన వివరాల ప్రకారం వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మరి అలాగే ఎంతమందికి ఇష్టమైన ఈ రోజు ఎలా ఉంటుంది, దాని యొక్క విశిష్టత ఏమిటి, ఈ రోజు దేవుడిని ఎలా పూజించాలి, వీటి గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది అత్యంత అరుదుగా వచ్చే ఆదివారం amavasya పుష్యమి నక్షత్రంతో కూడి ఉంది. ఆదివారం amavasya అనేది సంవత్సరానికి ఒక క్యాలెండర్లో ఇయర్లో ఒక మూడు లేదా నాలుగు సార్లు వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. అది పుష్ పుష్కర్క యోగం. ఈ యొక్క యోగంతో ఎలాంటి పూజ చేసినా నూరు రెట్లు ఫలితం కలుగజేస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ ఏడాది మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక నిమిషాలకు amavasya తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై యాభై నాలుగు నిమిషాలకు వరకు ఉంటుంది. ఇదే రోజున ఆగస్టు నాలుగు పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ఉంటుంది. వంద ఏళ్ల తర్వాత ఒకసారి మాత్రమే అత్యంత అరుదుగా వచ్చేటటువంటి ఈ యొక్క ఆదివారం amavasya పుష్యమి నక్షత్రము ఈ మూడు కలిసి రోజున చాలా ముఖ్యమైనదిగా, ఎంతో శుభదాయకమైన శుభదాయకమైనదిగా విష్ణు పురాణం తెలుస్తుంది. ఈ యొక్క ఆదివారం పుష్యమి నక్షత్రం ఏర్పడబోతుంది. ఈ రోజున లలితా పరమేశ్వరి అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి పసుపు కుంకుమతో అలంకరించి షోడశ పూజలు చేయాలి. అమ్మవారికి పులగం నివేదన చేయాలి. తర్వాత లలిత సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఇలా అవకాశం లేకపోతే లలిత సహస్రనామాన్ని శ్రద్ధగా వినాలి. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానమాచరించాలి. పితృదేవతకు తర్పణాలు వదలాలి. అమ్మవారిని లలిత త్రిపుర సుందరిగా పేర్కొంటారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాల్లోని అందంగా ఉండేదని అర్థం. కానీ త్రిపుర అనే మాటకు మూడు కాలాలకు, మూడు స్థితులకు, మూడు శక్తులకు ప్రతీకగా పేర్కొంటారు. లలిత ఒక నామం కూడా పునరుక్తి కావటం విశేషం. అంతేకాకుండా ఊత పదాలు కూడా ఇందులో ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాకరణ పరంగా కూడా లలితను ఉత్కృష్టమైన స్తోత్రంగా పేర్కొంటారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం శ్రీ లలిత సహస్రనామాలు రహస్యమయములు, అపమృత్యములు, కాలమృత్యములు కూడా పోగొడతాయి. రోగాలను నివారించి దీర్ఘాయుస్తాయని ప్రసాదిస్తాయి. సకల సంపదలను కలుగు చేస్తాయి. ఈ యొక్క స్తోత్రాన్ని శ్రద్ధ శక్తులతో విధి విధానాలు అనుసరించి పఠించాలి. అన్ని పాపాలు హరించడానికి లలితాదేవి యొక్క ఒక్క నామం చాలు. భక్తుడైన వాడు నిత్యం కానీ పుణ్య దినములందు కానీ ఈ పారాయణ చేయాలి. లలిత సహస్రనామ స్తోత్రము పఠిస్తే శ్రీదేవి సంతసించి సర్వభోగాలు ప్రసాదిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.